Hello friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో simple and easy sweet snack recipe ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ కప్ వరకు వాటర్ తీసుకోండి. అదే కొలతతో షుగర్ తీసుకోండి. అన్నీ మనం అదే కొలతతో తీసుకోవాలి పిండి అనేది. ఇలా షుగర్ని వాటర్లో వేసి స్పూన్తో బాగా తిప్పుతూ ఉంటే షుగర్ అనేది చాలా బాగా కరుగుతుంది. అదే కొలతలతో మనం సరిపడినంత మైదా పిండి కలుపుకోవాలి. ఇంతని చెప్పలేమండి, మనం దానికి సరిపడా ఎంత వాడుకోవాలో అంతే వాడుకోండి. వంట సోడా కొద్దిగా వేసుకోండి. అలాగే నార్మల్ సోడా కొద్దిగా వేసుకోండి. ఇలా మెత్తగా చపాతీ పిండిలా కాకుండా నార్మల్ పిండిలానే ఉంచుకోండి. ఇలా చపాతీలా రోల్ చేసి సైజ్ కట్ చేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా షాక్తో మనం ఇలా అంటే ఈజీగా వస్తాయి పీసెస్ అనేవి అంటుకోకుండా. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి బాగా హీట్ చేయాలి. ఈ హీట్ అయిన ఆయిల్లో చూడండి, హీట్ అయిందో లేదో చూసి వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఈ బాగా కాగిన నూనెలో మనం వాటిని వేసుకోవాలి. డైమండ్ షేప్లో కట్ చేసుకున్న పీసెస్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, గుర్తుంచుకోండి. ఇలా వేసిన తర్వాత అవి నూనెలో పైకి తేలిన తర్వాత స్టవ్ ఆన్ చేయండి. హై ఫ్లేమ్లో వేయించాలి బాగా. చూడండి, స్వీట్ రెసిపీ ఎంత సింపుల్ రెసిపీనో, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Simple and sweet recipe Shakkarpara ready అయిపోయింది. ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. Thank you for.